జీవితాంతము కూడా దేవుడిచ్చే మేలులు, ఆశీర్వాదాలు, కృపలు మనమందరం కూడా పొందుకోవాలి. ప్రతిరోజు కూడా శ్రద్ధగా వాక్యాన్ని వినండి, ఆధ్యాత్మిక వృద్ధిని పొందుకోండి, దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయండి. మనకున్న ఇబ్బంది, కలవరం, వేదన యేసు నామములోనే విడుదల కలుగు చేసి మీ కుటుంబానికి రక్షణ, సమృద్ధిని, మేలులను దేవుడు కలుగు చేయబడునుగాక. లేఖన భాగాలు తెరిచి విలాపవాక్యములు 3వ అధ్యాయము 32వ వచనము, ఆయన తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. He has mercy because of his great love and kindness. ఆయనంట మన పట్ల, మన కుటుంబాల పట్ల కృప చూపించే దేవుడంట. అవును, ఆయన కృప వలనే ఈరోజు ఈ నిమిషం వరకు కూడా మనం నిలిచి ఉన్నాము. ఈరోజు వాగ్దానం వినగలుగుతున్నామన్నా, ఇల్లును పొందుకున్నామన్నా, ఆస్తిని, అంతస్తును, భోగభాగ్యాలను, వాహనాలను, వస్తువుల్ని మనం కలిగి ఉన్నామన్నా because of ఆయన కృప మాత్రమే, ఆయన దీవెన మాత్రమే. అందుకే పౌలు గారు అంటారు, నీ కృప నాకు చాలును తండ్రి అంటాడు. గత రాత్రి అనేక మంది పడుకుని ఇప్పటికీ కూడా నిద్ర లేవని మనుషులున్నారు, మరణించిన వారిగా ఉన్నారు. సజీవుల సంఖ్యలో ఉంచిన దేవా నీకు వందనాలు. ఆరోగ్యం ఇచ్చినందుకు, ఐశ్వర్యం ఇచ్చినందుకు, ఈ భూమి మీదకి దిగి వచ్చినందుకు, నీ కృపచేత మమ్మల్ని నడిపిస్తున్నందుకు, ప్రతి దానికి కూడా ప్రభువా కేవలము నీ కృప వలనే ఈరోజు నిలిచి ఉన్నామని ఆయనతో మాట్లాడగలుగుతున్నారా? ఎందుకంటే ఆయన్ని మనం అడిగితే ఆయన కృపను మనకిచ్చే దేవుడు. ఈ ఉదయకాలమే ఆయన్ని అడుగు, దేవా ఈ కృప నాకు కలుగు చేయవా, నీ మేలు నాకు కలుగు చేయవా, నీ ఆశీర్వాదాన్ని నాకు ఇవ్వవా, నీ ఆత్మచేత నన్ను నడిపించవా, నీ కృప లేకపోతే నేను ఎన్ని పొందుకున్నా నిష్ప్రయోజనం ప్రభువా అని ఆయన్ని అడిగితే తప్పకుండా మీ పట్ల కృప చూపిస్తాడు ఆయన. జ్ఞానము కావాలని అడుగుతున్నారు కదా, ఆశీర్వాదం కావాలని అడుగుతున్నారు కదా, మనకి దేవుడిచ్చిన కృప ఏంటో తెలుసా? ఆయనని అడుగు, తప్పకుండా అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన కృపను దేవుడు నీకు ఇస్తాడు. యాకోబు దేవుణ్ణి గోజాడుతూ అడుగుతున్నాడు, పెనుగులాడుతూ అడుగుతున్నాడు, నన్ను దీవించవా, నన్ను ఆశీర్వదించవా, నీ కృప నాకు కలుగు చేయవంటే యాకోబును దేవుడు దీవించలేదా? గర్భఫలం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నావు కదా. హన్నా పట్ల దేవుడు కృప చూపించాడు. హన్నా దేవుని మందిరంలో కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తుంది, తండ్రి నా గర్భాన్ని నింపవా, నీ కృప నాకు కలుగు చేయవా, ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ హేళనలు, అనేక రకాలైన మాటలు నేను తట్టుకోలేకపోతున్నా, జయమును నాకు కలుగు చేయవని హన్నా అడిగినప్పుడు దేవుడు వారి ప్రార్థనను ఆలకించి తన గర్భాన్ని నింపినట్లుగా చూస్తాం. ఈరోజు జాబ్ కొరకు, వివాహం కొరకు, ఉన్నతమైన స్థితికి వెళ్ళడం కొరకు, నీట్ సీటు కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ఎంతగానో ఆలోచన చేస్తున్నాం. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మేము ముందుకు సాగలేకపోతున్నాం పాస్టర్ గారు, చదువుకోలేకపోతున్నాం అని అంటున్నావేమో. నీకు జ్ఞానము కొదువుగా ఉంది. ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను అని చెప్పట్లేదా? సొలొమోను ఏ పాటివాడు? కానీ దేవుణ్ణి అడుగుతాడు, అయ్యా నీ జ్ఞానము నాకు ఇవ్వవా, నీ తెలివి నాకు ఇవ్వవా, నీ కృప నాకు కలుగు చేయవంటే తన తండ్రి కంటే సొలొమోను చాలా జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు, ఉన్నతమైన స్థితిని సంపాదించుకున్నాడు కాదా? మరి ఎదగాలని ఆశ లేదా? దీవించబడాలని ఆశ లేదా? ఉన్నతమైన స్థితిలోకి నేను వెళ్ళాలి అని నీ హృదయంలో ఎప్పుడైతే ఆశ కలిగి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తావో దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదింపచేస్తాడు. నీ ప్రార్థనలన్నీ కూడా, నీ కోరికలన్నీ కూడా, నీ వాంఛలన్నీ కూడా, నీవు అడుగుతున్న ప్రతిదీ, నీ దుఃఖదినం అన్నిటినీ కూడా మార్చి సంతోషభరితంగా ప్రభువు నిన్ను నడిపించబడునుగాక. ఎస్తేరు అడుగుతుంది, అయ్యా నేను రాణి అవ్వాలని ఆశపడుతున్నాను. చిన్న విషయం కాదు కదా. నీ గోల్, నీ అచీవ్మెంట్, నీ ఆలోచన కూడా చాలా పెద్దగా ఉండేలాగా చూసుకో. ప్రభువా నేను రాణి అవ్వాలని ఆశపడుతున్నాను అంటే దేవుణ్ణి దయ పొందుకుందంట. ఈరోజు మనము ఆయన కృపను బట్టి, ఆయన సమృద్ధిని బట్టి దేవుడు గనక మన మీద కొంత జాలి పడితే మన బ్రతుకు మార్చబడుతుంది, మన స్థితి మార్చబడుతుంది. తండ్రి, ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఈ ఆర్థికపరమైన సమస్యలు తట్టుకోలేకపోతున్నా, ఈ అప్పులు తీర్చుకోలేకపోతున్నాను, నాకున్న కష్టము నష్టము చాలా భయానకంగా కనపడుతుంది అని ఆయన్ని అడిగితే, నీకున్న వేదనను బట్టి, నీవు పడుతున్న బాధను బట్టి, నీవు అనుభవిస్తున్న సమస్యను బట్టి ప్రభువే నీకున్న ప్రతి వేదనను తీసివేయబడును గాక. రోగ సమస్యలతో బాధపడుతూ దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. నీ కష్టం ఏదైనా అరికాలు మొదలుకొని నన్నెత్తు వరకు కూడా నీవు అనుభవిస్తున్న అనేక భయంకరమైన పరిస్థితులను బట్టి దేవుని దగ్గరే మోకరిల్లి ప్రార్థన చేయి. ఏ కుటుంబ సమస్య అయినా, కోడలతో కావచ్చు, అల్లుళ్ళతో కావచ్చు, బిడ్డలతో కావచ్చు, కుటుంబంతో కావచ్చు, బంధువులతో కావచ్చు, వాటెవర్ ఏది అనుభవిస్తున్నా దేవుని దగ్గరే చెప్పు, దేవుని దగ్గరే ప్రాధేయపడు. ఆయనే కృప కలుగు చేయాలి, ఆయనే నా మీద జాలి పడాలని ప్రభువుని అడగండి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నావు కదా, ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తూ ఉంటున్నావు కదా, జాబ్ కోసం ఎదురు చూస్తున్నావు కదా, సీటు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటున్నావు కదా, ఉన్నతమైన కార్యాలు నా జీవితంలో జరగాలని ఇష్టపడుతున్నావు కదా, అడుగు ఆయనని. నీ కుటుంబానికి ఏది కావాలో, ఇప్పుడు నీకేది అవసరమో, ఏదిస్తే నీవు మేలుకరంగా మార్చబడతావో, ఏమి చేస్తే దీవెనకరంగా మార్చబడతావో అనేది దేవుణ్ణి అడుగు. అర్హత లేకపోయినా పర్లేదు, దేవుడు నీకు అర్హతను కల్పిస్తాడు. దానినే కృప అంటారు కదా. ఆదాము పట్ల దేవుడు చూపిన కృప, నోవాహు పట్ల దేవుడు చూపిన కృప, అబ్రహాము పట్ల దేవుడు చూపిన కృప, రూతు పట్ల, ఎస్తేరు పట్ల, పాపము చేసే స్త్రీల పట్ల, సుంకరి పట్ల, దొంగ పట్ల, తప్పిపోయిన కుమారుడు పట్ల కూడా దేవుడు ఎంతగానో కృప చూపించారండి. ఈరోజు నీ పట్ల ఆయన కృప చూపించడా? దేవా, నీ కృప కావాలి తండ్రి, నీ దీవెన నాకు కావాలి ప్రభువా. మేము కృపాకాలంలో ఉన్నను కూడా మేము కృప పొందుకోలేని దీనమైన పరిస్థితుల్లో ఉంటున్నాము. కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదము మేము పొందుకుంటామని నీ వాక్యం సెలవిస్తున్నా కూడా సరే మేము పొందుకోలేని దీనస్థితికి వెళ్ళిపోతున్నా ప్రభువా. దయచేసి మరొకసారి ఇప్పుడే మోకరిల్లి కన్నీటితో ఆయన్ని అడగడం నేర్చుకో. తండ్రి, నీ కృపా సమృద్ధి నాకు కావాలి ప్రభువా, నీ మెర్సీ నాకు కావాలి, నీ లవ్ అండ్ కైండ్నెస్ నాకు కావాలి ప్రభువా, దయచేసి నాకు విడుదల కలుగు చేయవా అని ఆయన్ని అడిగితే నీకేది అవసరమో నీకంటే ఆయనకే బాగా తెలుసు. నీవు పడుతున్న శ్రమ ఆయనకి తెలియదా?
నీవు ప్రతిరోజు ఏడుస్తున్న దుఃఖభరితమైన పరిస్థితి ఆయనకి తెలియదు అనుకుంటున్నావా? నీ చుట్టుపక్కల నిన్ను అనేక రకాలుగా అవమానపరుస్తూ మొదలు వేస్తూ చూస్తున్న పరిస్థితి ఆయనకి తెలియదు అనుకుంటున్నావా? భయపడకు, దేవుని మీదే నమ్మిక మాత్రం ఉంచు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే ఘనుడు, గొప్పవాడు. తగిన సమయకాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తారు. ఆయన్ని నమ్ముకో, ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి సంతోషముతో సమాధానముతో ప్రభువు నిన్ను నడిపించబడునుగాక. యేసు నామములో అడుగు. ప్రతి వ్యాధి, ప్రతి రోగం, ప్రతి బలహీనత, ఎట్టి వ్యాధైనా సరే యేసు నామములోనే విడుదల పొందుకుంటావు. ఎందుకంటే ఇవి కేవలం పేర్లు మాత్రమే, మనల్ని భయపెట్టేవి మాత్రమే. అన్ని నామముల కంటే, అన్ని పేర్లు కంటే ఘనమైన నామాన్ని ఆరాధన చేస్తున్నాం. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, కృప, సమాధానమును ప్రతిదీ ఆయన వల్ల మాత్రమే మనకు సాధ్యమవుతుంది. గనుక దేవునిని అడుగు మనసారా, ఇప్పుడే ఈ క్షణమే మోకరిల్లి కన్నీటితో ప్రార్థన చేయి. మీ దుఃఖదినములన్నింటినీ కూడా సమాప్తము చేసి సంతోషముతో సమాధానముతో దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించబడునుగాక. ఆమెన్. కృపగలిగిన మా తండ్రి, ప్రేమామయుడా, అత్యున్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, నీ కృప కలిగిన దయగలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. దేవా, మరొక వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. వారము ఏ స్థితి కలిగిన వారము తండ్రి. దేవా, మరొకసారి నీ పాద సన్నిధిలో చేరి వేడుకుంటూ మొరపెడుతూ ఉండగా దేవా, నీ కృపను మాకు కలుగు చేయండి అయ్యా. నీ కాపుదల మాకు కలుగు చేయండి తండ్రి. పడుతున్న ప్రతి బాధల నుంచి మాకు విడుదల కలుగు చేయండి ప్రభా. ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబ సమస్యలు, రోగ సమస్యలు, ఎగ్జామ్స్ కోసం, బిడ్డల కోసం, గర్భఫలం కోసం, ఇలా అనేక రకాలైన సమస్యలతో, వేదనలతో, గొడవలతో, ల్యాండ్ ఇష్యూస్తో బాధపడుతున్న మా అందరికీ కూడా విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా ప్రయత్నాల్లో నీ కాపుదల మీరు కలుగు చేయండి తండ్రి. దేవా, మందిర నిర్మాణాలు చేస్తూ ఉండగా, దేవా ప్రారంభిస్తూ ఉండరచండి, బలపరచండి. దేవా, మేమే పాటి వారము, ఏ స్థితి కలిగిన వారము, మీ సహాయమును అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఎవరిని ప్రేరేపిస్తావో, ఎలా నడిపిస్తావో, ఏ కాపుదల దయచేస్తావో, కేవలము నీ కృప వలన మాత్రమే కట్టబడుటకు, ఏర్పాటు చేయబడుటకు నీ సహాయమును మా అందరికీ మీరు అనుగ్రహించండి తండ్రి. అలాగే నీ బిడ్డల ప్రభువా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ అనేక శోధనలతో ఉన్నారు తండ్రి. దయచేసి వారందరికీ విడుదల కలుగు చేసి, నా దేవుడు నా పట్ల చాలా గొప్ప కార్యాలు చేశాడని సాక్ష్యార్థంగా నిలబెట్టి నడిపించి కృప చూపి ఆదరణ కలుగు చేసి మేలుల చేత నీ బిడ్డలను మీరు నింపమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము. అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక.
ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కుటుంబాలన్నిటి గురించి అక్కడ ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే మీరు కింద పెడుతున్న కామెంట్స్ గురించి, అలాగే మాతో ఫోన్ కాల్ మాట్లాడుతున్న ప్రతి విషయాల గురించి లైవ్ ఆరాధనలో ప్రార్థన చేయడం జరుగుతుంది.